విభూది యోగం గురించి అర్జునుడికి శ్రీకృష్ణుడు బోధిస్తున్నాడు. విభూది అనగా ఐశ్వర్యం, మహిమాతిశయం. ఈ చరాచర ప్రపంచమంతయు భగవంతుని యొక్క వ్యక్త రూపమే కావున వారి విభూతియే అగును. ఇది అంతయు వారి మహిమా విస్తారమే, చిద్విలాసమే అయ్యున్నది. భగవద్విభూతియే అగు ఈ ప్రపంచమున భగవానుడు విశేషంగా అభివ్యక్తమైన పదార్థములను గూర్చి, వ్యక్తులను గూర్చి వర్ణింపబడి ఉన్నది. సంతు మహాత్ములు కూడా చాలా సాయిబాబా విభూతి అని, పూలాజీ బాబా విభూతులని, సంతు మహాత్ములు అన్ని విభూతి లీలలే జరుగుతూ ఉంటాయి. సాయిబాబాదైతే విభూతి లీలలు ఒక గ్రంథం ఉంది. అంటే భక్తులకు ఎటువంటి మహిమలు కలిగినాయో అది విభూతి లీలలు, అంటే మహిమలన్నీ వాళ్ళ ద్వారా ఏం మహిమలు జరిగినాయి అనేటి ఇక్కడ విభూతి లీల, విభూతి అని పేరు పెట్టింది యోగం అనేది. అయితే బాబా గారు ఒకసారి అన్నారు, భయ్ విభూతి లీలలు గ్రంథం రాయని చెప్పింది. స్వయంగా స్వప్నంలో బాబా నాకు రాయరాదంటే, ఎందుకు రాయి, నువ్వు రాయగలవు, నువ్వు రాయు అని చెప్పింది. ఇప్పటికీ నాకు అదే ఒక్కోసారి అనిపిస్తుంది. అందుకని మరి పెట్టించిండేమో యూట్యూబ్లో అవన్నీ దానికోసం. ప్రీతిని ఇష్టం కనబరిచినప్పుడు గురువునకు ఉత్సాహం కలిగి కరుణతో ఇంకా ఎంతయో మహత్తరమగు బోధను గావించును. దీంట్లో శ్రద్ధ వాన్ లభతే జ్ఞానం అని ఉన్నది. శ్రద్ధ విశ్వాసంతో నువ్వు గురువుని ఎంతగా ఇష్టపడతావో, వాళ్ళ ప్రవచనాలు కానీ వారిని కానీ ఎంత అభిమానిస్తావో అంత గురువుకు మన మీద ప్రేమ కలిగి కరుణతో దయతో మనకి ఇంకా జ్ఞానాన్ని బోధిస్తాడు. ఎలా అంటే మనం పోయి కూర్చుంటే బాబా ఏం చేస్తుంటే చెప్పే జ్ఞానం బోధించుకుంటూనే పోతుండే, ప్రవచనాల మీద ప్రవచనం, గంట అయినా మనం లేవకపోతుంటే అక్కడికి. అలా మన మీద మనకు గల ఇంట్రెస్ట్ని బట్టి శ్రద్ధను బట్టి మన జ్ఞానాన్ని బోధిస్తారు వాళ్ళు. కనుకనే శ్రద్ధ చాలా అవసరం. అలాగే అశ్రద్ధతో వినినది వినని దానితో సమానం. నువ్వు ఎప్పుడైతే శ్రద్ధ పెట్టక ఏకాగ్రత పెట్టి కూర్చున్నా విననిచో అది విననితో గోడకు చెప్పినట్లే, అది విననితో సమానం, మనకెక్కదది.
ఎందుకేనట ఆ వస్తువు అట్లా ఉంటుంది, దీని మహిమ చూడు. అందుకనే పారాయణం చేసినప్పుడు, ధ్యానం చేసినప్పుడు ఏకచిత్తం కలిగి ఉండమంటున్నాడు. కరెక్టే అది. అర్జునుడు భగవంతుని వాక్యములను అత్యంత శ్రద్ధతో ఆలకించుచు అమృతపానం చేయుచున్న వాని వలె గీతా ఉపదేశ శ్రవణంన పరమ ప్రీతి వ్యక్తం చేయుచుండును. ఇది ఎలా కలుగుతుంది అని అంటే, అమృతం, ఒక స్వీటు, ఒక అమృతం ఎలా సేవిస్తామో వారి యొక్క జ్ఞాన ప్రవచనాల ద్వారా మనకు అమృతం లోపలికి వచ్చేస్తుందట. అనుకోకుండా మనకు అది తెలియదు, ఒక వస్తువు కాదు, కానీ లోపట ఆనందమయమైన అమృతం గ్రోలుతా ఉంటాము. విన్నప్పుడు ఎటు కదలము, ఎటు చూడము, ఆ ప్రవచనాల మీదనే ఏకాగ్రత ఉంటుంది. కదలము కూడా, ఎవ్వరు ఏ మాట కూడా వినము. అప్పుడు మనకేం లభిస్తుంది అంటే అమృతం లభిస్తుంది దాని నుండి. అర్జునుడు అదే పొందుతున్నాడట, అమృతం సేవించి. ఇదంతయు గ్రహించి శ్రీకృష్ణమూర్తి ఉత్సాహభరితుడై అటువంటి శ్రద్ధాలువగు శిష్యునకు ఇంకను భగవతత్వమును గూర్చి బోధించిన బాగుండునని తలంచి మరల బోధను చేయుచున్నాడు. అటువంటి శ్రద్ధను చూసి ఏమవుతారో తెలుసా? గురువులకు కానీ శ్రీకృష్ణునికి కానీ వాళ్ళకి ఇంకా ఉత్సాహం కలుగుతుంది, ఇంకా వీళ్ళకి బోధించాలి, ఇంకా వీళ్ళ జ్ఞానం చెప్పాలి. ఇప్పుడు సపోజ్ ఉదాహరణ టీచర్ ఉన్నాడు, ఇప్పుడు ఏక విన్నారనుకో, టీచర్ ఏం చేస్తుంది? ఇంకా ఎక్కువ చెప్తుంది. వాళ్ళ స్టూడెంట్స్ ఎంత మంచిగా కూర్చున్నారు, ఎంత మంచిగా వింటున్నారు, ఇంకా చక్కగా బోధించగలుగుతుంది. అంటే వాళ్ళకి అర్థమయ్యేటట్టు టీచర్ బోధిస్తుంది. అలాగే ఆధ్యాత్మిక గురువు కూడా అర్జునుడికి ఇదే చెప్తున్నాడు శ్రీకృష్ణుడు. అర్జునుడు చాలా శ్రద్ధతో వింటున్నాడు కాబట్టి నేను ఇంకా చెప్పగలుగుతున్నా, ఇంకా ఉత్సాహంతో అని ఇక్కడ చెప్తున్నా. అదే అందుకనే చెప్తున్నా, శ్రద్ధ విశ్వాసం బాబాది ఒకటే ఉంది. సాయిబాబాదేమో నిష్ఠా సబురి, బాబాదేమో శ్రద్ధ విశ్వాసం. ఈ రెండే దక్షిణలు మనం ఇచ్చేటి. ఆత్మ సనాతుడు అంటే ఆది అనాది సనాతనం నుండి పరమాత్ముడిది ఇక్కడ పంచభూతాలు ఉన్నాయి. సర్వులకును అధికారణుడు, దేవతలకు మహర్షులకు వెయ్యల సమస్త భూత కోట్లకును మూల పురుషుడు, అనాది అయిన వాడు. వారి నుండియే ఈ దేవ మహర్షులందరూ జన్మించిన వారలై ఉన్నారు. కాబట్టి ఆ పరమాత్మ యొక్క పుట్టుకను పూర్ణంగా తెలుసుకొనజాలకున్నారు. సమస్త భూత కోట్లకు ప్రాతినిధ్యం చూపుట కొరకై అందు ఉత్తములైన ఇరువురు అంటే దేవతను రెండు మహర్షిని భగవానుడు తీసుకున్నాడు ఇష్టంగా వాళ్ళని. ఈ సృష్టిని ఉద్భవించిన తర్వాత ఇద్దరినే తీసుకున్నాడట దేవుడు, దేవతను మహర్షులను ఇద్దరిని, ఆ రెండు తీసుకొని వాళ్ళకి ఇష్టమైన వారిని ఇక్కడ ఫస్ట్ వాళ్ళను పుట్టింపజేసింది, జన్మించలేదు. అయితే తక్కిన వారి విషయము వేరుగా చెప్పవలెనా? అట్టి వారికే భగవత్ మహత్యము లేక అతని ఉత్పత్తి యొక్క రహస్యము తెలుసుకుంటున్నారు. ఆ దేవతలు మహర్షులకే ఆ పరమాత్మ యొక్క భక్తితే ఆ పరమాత్ముని దర్శింపజేసుకుంటున్నారు. కానీ మిగతా సామాన్య జనులు ఆ పరమాత్ముని భగవంతుని తెలుసుకొనలేకున్నారు. నిజమే, మరి ఆ భగవంతుడికి ఎవరు ఇష్టమవుతారు? మహర్షులే. ఎవరు నన్ను పుట్టుక లేని వానిగాను అనాది రూపునిగాను సమస్త లోకములకు నియామకునిగాను తెలుసుకొనిచున్నాడో అతడు మనుషులలో అజ్ఞానం లేనివాడై సర్వ పాపముల నుండి దూరం అవుతుంది. అంటే శాశ్వతమైన ఆత్మను, పుట్టుక లేదు, దానికి చావు లేదు, ఆది అనాది నుండి ఆత్మ వస్తున్నది. ఇక్కడ కూడా భగవద్గీతలో ఇదే చెప్తున్నాడు. మళ్ళీ ఆత్మనే భగవంతుడు, మళ్ళీ అటు ఇటు పోయి చివరికి మళ్ళీ ఆత్మ దగ్గరికి వస్తున్నాడు. ఆత్మనే భగవంతుడు. ఎవరైతే పుట్టుక చావు లేని వారు నన్ను తెలుసుకుంటారో వాళ్ళ జ్ఞానం ద్వారా వాళ్ళు అన్ని సర్వ పాపముల నుండి దూరం అవుతారు. బంధనాలు ఉండయి వాళ్ళకు. ఇప్పుడు యోగులకు బంధనాలు ఏముంటాయి? ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామికి బంధనాలు ఉన్నాయా? ఎవ్వరికి బంధనాలు కుటుంబంలో ఉంటే నీకు శివుడికి బంధనాలు ఉన్నాయా? లేవు అసలు. అసలే శివుడు దేవుడా. కుటుంబం ఉన్నా కూడా వాళ్ళు కుటుంబం కుటుంబంకే ఉంటుంది. మళ్ళీ లోకపాలన జ్ఞానం బోధిస్తూనే ఉంటారు. వాళ్ళు అందులో చెరువులోని కమలంలాగా ఉండరు. వాళ్ళు దాని వాళ్ళది వాళ్ళే ఉంటారు మళ్ళీ లోక ఉద్ధరణ కోసం. ఇక్కడ అదే మళ్ళీ ఇస్తున్నాడు బాబా. అట్లనే ఉన్నాడు కదా, కుటుంబం ఉన్నది, పిల్లలు ఉన్నారు, 30 ఏళ్ళకే రాజర్షి రాజయోగం అయిపోయిండు. రాజయోగం ఎప్పుడు సిద్ధించింది? 30 ఏళ్ళకే. మనమేమంటాము, ఇప్పటి నుండి నా పిల్లలకి 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఇంకా చాలా వయసున్నది వాళ్ళు భక్తి చేయడానికి, మందిర్ పోవడానికి, ధ్యానం చేయడానికి ఇంకా ఎన్ని ఏళ్ళు లేవు. మనము వాళ్ళకు మందిర్ పొమ్మని చెప్పము, పుస్తకం పట్టమని చెప్పము. కానీ అట్లా కాదంటున్నాడు ఇక్కడ బాబా. 30 ఏళ్ళకి, మరి బాబా చదువుకోలే కూడా, 30 ఏళ్ళకే రాజయోగం ఎలా సిద్ధించింది? మరి 30 ఏళ్లకు చదువు లేదు, మళ్ళీ గురువు లేరు, ఎవరు లేరు. 30 ఏళ్ళకే రాజయోగం సిద్ధించే ఈనాటికి ఒక యోగీశ్వరుడు అయిపోయాడు. అందుకనే చిన్నప్పటి నుండే తల్లిదండ్రులు ప్రతి ఒక్కళ్ళు గ్రంథం చదువు, మనం చదువుతూ వాళ్ళని ఒక్క పేజీ, అరే నాన్న ప్రేమతో ఒక్క 5 లైన్లు రా, 5 లైన్లు, ఒక 10 లైన్లు, 11 లైన్లు లేకపోతే స్నానం చేసినాక చదివి నువ్వు మొక్కి దేవుడికి నువ్వు బయటకు వచ్చి పనులు చేసుకున్నాను ప్రేమతో కొద్దిగా బాబా గ్రంథమే కానీ భగవద్గీత కానీ ఏదైనా కానీ ఒక గ్రంథం మనకే గ్రంథం సులువుగా ఉంటుందో అది ఒక్క పేజీ చదువుకో అని అంటే వాళ్ళకి అదే అలవాటు, వాళ్ళ దైవం మీద భక్తి ఏర్పడుతుంది. కష్టాలను తట్టుకునేది, దుఃఖాలను తట్టుకునేది దాంట్లో మహిమ ఉంది. అలా మనం అలవాటు చేయాలి కంపల్సరీ. అది మన బాధ్యత, కర్తవ్యం కూడా. లేకపోతే బాబా చెప్పిండు, మీరు ఎప్పటికైతే పిల్లలకు మీరు చెప్పలేరో మీరు దేవుని ద్వారం దగ్గర కూడా పోరని చెప్పిండు. ఇది కూడా చెప్పిండు. అది మనం అక్కడ దాకా పోలే అంటే శివుని దగ్గర దాకా పిల్లలకు మనం ఇది నేర్పిస్తేనే మనకు బాబా గురువు మన శిష్యులుగా స్వీకరిస్తారు. లేదు నేను మాల వేస్తున్నా, నేను మంచిగైనా, నేను ఒకదాన్ని భక్తి చేస్తున్నా అంటే అది కరెక్ట్ కాదన్నారు. చెప్పింది ఇది. ఇప్పుడు బాబా ఒకరే అయిండు, నా కొడుకులు ఎందుకు కావాలి అని అనుకుంటే ఇప్పుడు సంస్థానం ఎట్లా నడుస్తుంది? ఒక మాట అంటే వాళ్ళ తండ్రి సంపాదించిన ఆస్తి ఏంది? అక్కడ ఆధ్యాత్మికం, ఆ పరంపరను నడిపిస్తుంది. అలాగే మనం కూడా బాబా ప్రపంచాన్ని నడిపిస్తుండొచ్చు, విశ్వాన్ని, కానీ మన కుటుంబాన్ని మనం అన్నాడు బాబా, మీ కుటుంబాన్ని మీరు ఇందులోకి తీసుకురండి, మీరు ఒక్కరు నడవడం కాదు, మీ పిల్లల్ని కూడా మెల్లమెల్లగా ఇలా కొద్ది కొద్దిగా వాళ్ళకి ఇప్పుడే ఇవ్వండి ఈ ధనాన్ని. ధనమట ఇది సంపద. ఈ సంపద మనం ఇస్తేనే వాళ్ళ జీవితంలో హ్యాపీగా ఉండగలరు, సంతోషాన్ని. సమస్త ప్రాణికోట్ల ఎందును మానవుడు గొప్పవాడు. మానవుడు దేవుని అంశం, శివుని అంశం, లక్ష్మీ పార్వతి అంశాలు ఈ మానవుడు, స్త్రీలు. అలాంటి మానవులందును జ్ఞానం లేని, అజ్ఞానం లేనివాడే గొప్పవాడు. అజ్ఞానం ఉన్నవాడు గొప్పవాడు కాదు. వాడు ఎంత ధనవంతుడైనా కూడా పేదవాడే. అజ్ఞాని ఎంత కోటీశ్వరుడైనా కూడా పేదవాడే జ్ఞానం లేకుంటే. అదే జ్ఞానం ఉన్నవాడు ఎంత పేదవాడైనా అడు ధనవంతుడు. ఇక్కడ కొటేషన్ అదే చెప్తున్నాడు మళ్ళీ. ఇందులో ఉన్నదే బాబాయ్ కూడా అవే ఉన్నాయి. అందుకనే గ్రంథాలు చదవండి అంటున్నాడు బాబా. అందులో ఉన్నాయి మరి వచనాలు తీయండి అని. భగవతత్వమును చక్కగా తెలుసు, దేవుణ్ణి తెలుసుకునుడు, యోగిని, గురువులను, మహాత్ములను, మహనీయులను, సత్పురుషులను ఎవరైతే చక్కగా తెలుసుకుంటారో వాళ్ళే గొప్పవాళ్ళు. అట్టి భగవతత్వ జ్ఞానంచే అతని పాపములన్నీ తొలగిపోవచ్చున్నవి. దీనివల్ల లాభం, మహిమలేమున్నాయి మరి? మహిమలేమున్నాయి? సంపద మనకేం దొరుకుతుంది? ఇళ్ళకి రత్నరాశులు దొరుకుతున్నాయి ఇప్పుడు. ఇళ్ళకి ఒక్కొక్క రత్నం ఒక్కొక్క రత్నం దొరుకుతున్నది ఇలా ఒక్కొక్క లైన్లో. మనము నోటికి చెప్తే వీళ్ళు ఇలాగే చెప్తున్నారు అని అనుకుంటారు.
ఏమనుకుంటారంటే నీకు వస్తుంది ఏదో ఒకటి చెప్తూనే ఉంటుందని. అలా కాదు, గ్రంథం ముందట పెట్టుకుంటే ఇందులో ఏమున్నాయి ఇప్పుడు మనకు చెప్పేది కరెక్ట్ అని ఒప్పుకుంటారు. అందుకని సాక్ష్యం గ్రంథానికి. అయితే ఈ సంపదను పొందండి, ఈ రత్నాలను. ఏం పోతాయి మనల్ని? పాపములన్నీ నశించిపోతాయి, పాపాలన్నీ తొలగిపోవాలి. బోయవాడు వాల్మీకి ఎట్లయింది మరి? పాపాలన్నీ తొలగితేనే కదా. అప్పటి వరకు పాపంలోనే ఉన్నాడు. సంపద, డబ్బు, బంగారము, పబ్లిక్ని చేసుడు, సంసారంలో మాయలనే ఉన్నాడు. ఎప్పుడైతే నారద మహర్షి ఉపదేశం కలిగిందో అప్పుడు ఆయన ఆ పాపముల నుండి దూరం అయిపోయింది. అలాగే మనకు కూడా బోయవాని మహర్షిలాగా, వాల్మీకిలాగా బాబా మనకు దొరికింది. కాబట్టి మనం అవి గ్రహించి మనము శుద్ధి అవుతున్నాము. మన పిల్లలు కూడా మనకు కావాలంటేనే తల్లి ఆత్మకు మళ్ళీ సంతోషం శాంతిస్తుంది అప్పుడు తర్వాత పైలోకంలో. లేకపోతే పిల్లలతనం కాకుంటే అవి బాబా సంతోషిస్తాడు. అక్కడ నిర్వికల్ప సమాధి అయినా కూడా బాబా మనల్ని మంచిగా అయితేనే సంతోషిస్తాడు. బాబా ఆత్మ బాగా అవుతున్నది ఇందులో. అయితే ఇందులో అదే చెప్తున్నాడు, పాప కర్మలన్నీ దూరం అయితే దీనివల్ల ఇంత లాభం, యోగ మహిమలు ఉన్నాయి. సమస్త పదార్థములు పుట్టుక కలవి కావున జీవులు దేనిని ఆశ్రయించవలను? ప్రపంచంలో అన్ని పుడతా ఉంటాయి, నాశనం అవుతా ఉంటాయి. కానీ వాటిని నువ్వు దేన్ని ఆశ్రయిస్తావు? ప్రపంచంలో దేన్ని? ఆధ్యాత్మికం. ప్రపంచంలోనే ఆధ్యాత్మికం ఉంది, విశ్వంలోనే ఈశ్వరుడు ఉన్నాడు. నువ్వు ఆ ఈశ్వరుణ్ణి నువ్వు ఆశ్రయించు. మరి నశించు వస్తువునా, శాశ్వత పదార్థంనా, దేన్ని నువ్వు ఆశ్రయిస్తావు? అశాశ్వతమైంది ఇవి ఈ లోకంలో. నువ్వు శాశ్వతమైన వస్తువు అంటే ఏది? ఆత్మ, పరమాత్మ. ఆత్మ పరమాత్మ దానికి చాలు. అందుకనే నువ్వు ఆత్మ పూజ, ఆత్మ ధ్యానం చెయ్యు. నాశనం లేనిది మనకు ఆత్మ, ఆత్మను ఆశ్రయించు. మళ్ళీ అక్కడికే వచ్చింది ఇప్పుడు. శాశ్వత వస్తువు ఒక్క పరమాత్మయే.